రోజుల్లో పేద ప్రజలకు ఉచిత విద్య, వైద్యం అందించాలనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి మరి పాడేరులో మెడికల్ కాలేజీ నిర్మించడం జరిగింది. కానీ ఈ ఒక్క మెడికల్ కాలేజే ప్రైవేటీకరణ కాకుండా ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఈరోజు రోడ్డెక్కి ధర్నా చేస్తున్నారు. ఇలాంటి కూటమి ప్రభుత్వానికి మరి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరం కూడా శాంతియుతంగా నిరసన తెలియపరుస్తున్నాం.
పాడేరులో ఏదైతే మెడికల్ కాలేజ్ ఇష్యూస్ స్టేట్లో జరుగుతుందో, మరి మా ముఖ్యమంత్రి వర్యులు జ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆలోచన చేశారో ప్రైవేట్ మన గవర్నమెంట్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతను పెట్టడం అన్నది వ్యతిరేకిస్తూ ఈరోజు రాష్ట్రంలో ఉన్న యు యువత అంతా కలిసి, అలాగే విద్యార్థులు, అలాగే మా పార్టీ నాయకులు అందరం కలిసి దీన్ని నిరసిస్తూ మరి శాంతియుతంగా నిరసన తెలియజేయడానికి ఈరోజు పాడేరు పట్టణం ఇచ్చేసాము. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే మీరు కొత్తవేవి తీసుకురావట్లేదు, ఏవైతే ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నాయో వాటిని కాపాడండి చాలు. మీరే ఆర్డర్స్ ఇస్తారు ఏవైతే కాలేజీలు ఉన్నాయో ఆపేయాలని, మళ్ళీ మీరే మీ మంత్రులు పంపించి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, ఇక్కడ గట్టు ఉంది, ఇవన్నీ చెప్పించి అలాంటివి వీడియోలన్నీ చేసి ప్రజల మీద వదులుతున్నారు. నిజంగా మీ మంత్రులకు కానీ, మీ హోమ్ మినిస్టర్కి కానీ, మీ కార్యకర్తలు కానీ ఎవరికైనా సరే ప్రజల మీద, మా రాష్ట్ర ప్రజల మీద ప్రేమ ఉంటే, అభిమానం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పదిహేడు కాలేజీలు ఎలాగున్నాయో వాస్తవాలను ప్రజలకు చూపించండి. ఎప్పుడు అసత్య ప్రచారాలు చేయడానికి మాత్రం ముందుంటారు. మరీ ముఖ్యంగా మీ హోంమంత్రి గారు అనిత గారు అంటే ఏకంగా పెద్ద పీపీపీ ప్రొజెక్టర్ పెట్టేసుకొని అక్కడ ఇంకా కొన్ని బిల్డింగ్స్ ఇంకా కొన్ని కట్టవలసినవి ఉంటాయి, అన్నీ ఒకసారి పూర్తవ్వవు. ఏవైతే అవ్వని బిల్డింగ్స్ ఉంటావో ఆ ఫోటోలు పెట్టుకొని ఏమ్మా నీకు అసలు అలా చూపించడానికి ఒక మంత్రి పదవిలో ఉండి అలా చూపించడానికి నీకు ఏమన్నా ఇంతన్నా నీకు సిగ్గు అనిపించలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అయిన బిల్డింగ్స్ ఒకసారి ఎవరైనా మరి మా ప్రాంతాలకు విచ్చేసిన టూరిస్టులు కానీ, ఇక్కడ ఉన్న మా గిరిజనులు కానీ ఎవరైనా సరే పాడేరు ప్రాంతం గుండా వెళ్తే అక్కడ కనిపించే కాలేజ్ చూసి ఏంటి ఇక్కడ ఇంత పెద్ద బిల్డింగ్ ఉంది, ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం కడుతున్నారని చెప్పి ప్రతి ఒక్కరు మమ్మల్ని అడుగుతున్నారు. నిజంగా ఆ పాడేరు కానీ, అలాగే మా పార్వతీపురం మన్యం కానీ, అలాగే నర్సీపట్నం కానీ, ఈ ప్రాంతాలన్నీ కూడా వైద్యానికి నోచుకోలేని ప్రాంతాలు. నిజంగా ఇవన్నీ కూడా వెనుకబడిన ప్రాంతాలు.
మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని
కొంచెం వెనక జరగండి. అది కనిపించదు, తీయాలి.
రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, మెడికల్ కాలేజీల ప్రైవేట్ నిర్ణయాన్ని, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని.